ప్రతి దేశంలో కూడా ఎంతో కొంత విదేశీయులు అయితే ఉండడం జరుగుతుంది. కొంతమంది అయితే కనుక ఉద్యోగాల నిమిత్తం వస్తే, కొంతమంది వ్యాపారాల నిమిత్తం వస్తారు. అలాగే కొంతమంది నేరాలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. భారతదేశ వ్యాప్తంగా 16,000 మంది విదేశీయులందరినీ కూడా బహిష్కరించబోతోంది. ఎందుకు ఏంటి అని కారణాలు చూద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. భారత్ నుంచి 16,000 మంది విదేశీయులను బహిష్కరించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వారంతా కూడా దేశంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ చెప్తూ ఉన్నారు. Bangladesh, Myanmar, Philippine, Malaysia, Ghana, Nigeria వంటి దేశాలకు చెందినటువంటి పౌరులను ఇప్పుడు బహిష్కరించనున్నట్లయితే తెలుస్తోంది. ఈ విదేశీ పౌరులు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో పాటుగా పలు నేరాలకు పాల్పడినట్టు నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో NCB సమర్పించినటువంటి నివేదిక ఆధారంగా కేంద్రం ఈ చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం వీరు అనేక రాష్ట్రాల్లో నిర్బంధ కేంద్రాల్లో ఉన్నారు. కొత్త వలస చట్టంలోని నిబంధనలు అంటే న్యూ ఇమిగ్రేషన్ లా ప్రకారం వారి బహిష్కరణ అయితే జరుగుతుందని అధికార వర్గాలు తెలిపాయి. మొత్తం Bangladesh, Myanmar, Philippine, Malaysia, Ghana, Nigeria వంటి దేశాలకు చెందినటువంటి మొత్తం 16,000 మంది విదేశీ పౌరులను అయితే కనుక భారత్ అయితే ఇప్పుడు బహిష్కరించనుంది.